మహిళామణులు తలుచుకుంటే సాధించలేందంటూ ఏదీ లేదు. ఏ రంగమైనా తమకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవడంలో వాళ్లకు వాళ్లే సాటి. ఆ కోవలోనే కొందరు మహిళామణులు ఉక్కు సంకల్పంతో ముందుకు సాగుతూ రాష్ట్ర రాజకీయాల్లో తమకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటున్నారు. ప్రజాసేవ చేస్తూ అందరి మన్ననలు పొందుతున్నారు. అలా తెలంగాణ రాజకీయాల్లో తమదైన సంతకం చేస్తున్న కొందరు స్ట్రాంగ్ ఉమెన్ లీడర్స్ పై స్పెషల్ స్టోరీ.
మహిళలు అత్యంత శక్తివంతమైన వారు. ఆమెకు సాధ్యం కానదంటూ ఏదీ లేదు. ఇప్పుడు తెలంగాణలో నిజం కళ్లారా కనిపిస్తోంది. మహిళలు తన శక్తిని ప్రదర్శిస్తూ పై చేయిని సాధిస్తున్నారు. అందికి వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకుంటూ తామంటే ఏంటనేది సమాజానికి నిరూపిస్తున్నారు. చట్టసభల్లో అడుగుపెట్టి అదరగొడుతున్నారు కొంతమంది మహారాణులు. రాజకీయం అంటే ఎలాగో, ప్రజాసేవ అంటే ఏంటో చేసి చూపిస్తున్నారు. అలాంటి శక్తివంతమైన మహిళా నేతల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణ రాజకీయాల్లో సీతక్క పేరు ఇప్పుడు మారుమోగుతుంది. ఆలోచన గొప్పదైతే కాలం సహకరిస్తుందని చెబుతూ ఉంటారు. ఇది అక్షరాల నిజమని నిరూపించారు రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క. పేద ప్రజల అభివృద్ధే ధ్యేయంగా ముందుకు వెళుతూ అత్యంత శక్తివంతమైన మహిళగా పేరు గడిస్తున్నారు. ప్రజల్లో సీతక్కకు రోజు రోజుకు ఆదరణ పెరుగుతోంది. ఇంటి నుంచి అడవి, అడవి నుంచి అక్షరం, అక్షరం నుంచి ప్రజాసేవ, ప్రజాసేవ నుంచి ప్రజాప్రతినిధి, ప్రజాప్రతినిధి నుంచి రాష్ట్ర మంత్రి. ఈ విధంగా ధనసరి అనసూయ పేద ప్రజలకు దగ్గరవుతున్నారు. ఆమె బలమైన ఆకాంక్ష, సేవా కార్యక్రమాలు, ప్రజల అభివృద్ధి చెందేలా వినూత్న నిర్ణయాలు కారణంగా ఆమె వద్దకే పదవులు వచ్చి చేరుతున్నాయి. ఎంత సంపాదించామంటూ లెక్కలేసుకునే ఈ రోజుల్లో ఒక నాయకురాలిగా ప్రజలకు ఎంతవరకు మంచి చేశానంటూ సీతక్క ప్రతిరోజు లెక్కలేసుకుంటున్నారు. ఇటు తనపై ఉంచిన నమ్మకాన్ని ఏ రోజు కూడా వమ్ము చేయకుండా, తోడ పుట్టకుండా సొంత చెల్లెలుగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెల్లెలుగా పేరు పొందుతున్నారు సీతక్క. తాను మంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి రెస్ట్ లేకుండా పనిచేస్తున్నారు. సంక్షేమ పథకాలు ప్రజలకు అందేలా తీవ్రంగా కృషి చేస్తున్నారు. తన శాఖలో ఉద్యోగులకు ఎదురయ్యే సమస్యలు సైతం ఎప్పటికప్పుడు పరిష్కారం అయ్యేందుకు సైతం మార్గాలు చూపించారు. ముఖ్యంగా తనను నమ్మి ఓట్లు వేసి గెలిపించిన ములుగు ప్రజలకు ఎంతో సేవ చేస్తున్నారు. ఇక ఆ ప్రాంతం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేందుకు కృషి చేస్తున్నారు సీతక్క. సేవా కార్యక్రమాలు చేస్తూ ఉండడం, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడం, పేద పిల్లలు చదువు దగ్గరకు చేయటం వంటి కార్యక్రమాలు కొనసాగిస్తున్నారామె. అటు కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి సైతం ఎంతో కష్టపడుతున్నారు సీతక్క. హంగులు ఆర్భాటాలకు పోకుండా నిత్యం జనాల మధ్య ఉంటూ ప్రజల నీరాజనాలను అందుకుంటున్నారు. సీతక్క మా అందరికీ ఆదర్శం అంటూ ప్రజలు సైతం ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇక ఈ క్రమంలో సీతక్క పేరు ఇప్పుడు దేశవ్యాప్తంగా మారుమోగుతుంది. దీంతో సీతక్కకు మంచి గుర్తింపు లభిస్తోంది. ఇంకా భవిష్యత్తులో ఆమె మరిన్ని ఉన్నత పదవుల్లో ఉండాలని జనాలు కూడా ఆకాంక్షిస్తున్నారు.
తెలంగాణ రాజకీయాల్లో Konda Surekha daring and dashing లీడర్గా పేరు తెచ్చుకున్నారు. సమస్య ఎదురవటం సాధారణం, కానీ ఆ సమస్యను ఎలా అధిగమించామన్నదే అత్యంత ముఖ్యం. అది ఎంత పెద్ద కష్టమైనా సరే దాని నుంచి బయటపడాలంటే వ్యూహాత్మకంగా వ్యవహరించాల్సి ఉంటుంది. అందుకు ఎంతో గుండె ధైర్యం కావాలి, మనోనిబ్బరము చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ మంత్రి కొండా సురేఖను చూస్తే ఠక్కున గుర్తుకు వస్తాయి. ఆమె చిన్ననాటి రోజులు, ఆ తరువాత పెళ్లి సందర్భంగా ఎదుర్కొన్న కష్టాలు, రాజకీయాలకు వచ్చిన తదనంతరం ఎదురైన కష్టాలు ఎంతో వ్యూహాత్మకంగా ఎదుర్కొన్నారు ఆమె. వరుసగా సమస్యలు వచ్చినా ఏనాడు కూడా ధైర్యాన్ని విడనాడలేదు. ఎన్నికల్లో ఓటములు వచ్చినప్పుడు, అనుకోని సంఘటనలు ఎదురైనప్పుడు మనోనిభ్రంతో ముందుకు వెళ్లారు కొండా సురేఖ. ఎమ్మెల్యే, మంత్రిగా కొండా సురేఖ ప్రజల మన్ననలు పొందుతున్నారు. రాజకీయంగా పలు విమర్శలు వచ్చినా వాటిని అంతే స్థాయిలో తిప్పికొట్టడంలో ముందుంటూ ప్రత్యేకతను సాధించుకున్నారు, గుర్తింపు తెచ్చుకుని ముందుకు వెళుతున్నారు. వీరి జీవిత కథ ఆధారంగా సినిమా కూడా వచ్చింది. కొండా సురేఖ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికి వెళ్ళినా అక్క అక్క అంటూ ఆప్యాయంగా పిలుచుకుంటూ తన కుటుంబ సభ్యురాలుగా ఓన్ చేసుకుంటారు. నాడు రాజశేఖర రెడ్డి హయాంలో ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి క్యాబినెట్లో మంత్రిగా కొనసాగుతున్న కొండా సురేఖకు జనాల్లో రోజు రోజుకు ఆదరణ పెరుగుతోంది. ఇక హుందాతనానికి మారుపేరుగా కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి నిలుస్తూ ఉన్నారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలన్న మాటకు పద్మావతి రెడ్డి సరితూగుతారు. ఆమె రెండు వేల పద్నాలుగులోనూ ఎమ్మెల్యేగా పనిచేశారు. రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సతీమణి పద్మావతి రెడ్డి. ఈ విధంగా ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నా కూడా ఏనాడు కూడా గొప్పలకు పోకుండా హుందాతనాన్ని మారుపేరుగా నిలుస్తున్నారామె. ప్రజాసేవే లక్ష్యంగా ముందుకు కదులుతూ ఇతరులకు, ముఖ్యంగా మహిళలకు ఈ ఎమ్మెల్యే ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ ఎమ్మెల్యే సేవల్లో గుర్తించిన కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆమెకు డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చే అవకాశం ఉందనే వార్తలు సైతం వినిపిస్తున్నాయి. జనం మెచ్చిన యువ నాయకురాలిగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అందరికీ దగ్గరయ్యారు. అనుకోని సందర్భంలో రాజకీయాల్లోకి అడుగుపెట్టి ఎమ్మెల్యేగా గెలిచారు పాలకుర్తి శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి. గెలిచినప్పటి నుంచి తన నియోజకవర్గ ప్రజల అభ్యున్నతికి ఈ యువ ఎమ్మెల్యే నిరంతరం కృషి చేస్తున్నారు. ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేర్చడంలో ముందుంటున్నారు. ఎక్కడికి ఎవరికి ఏ అవసరం, ఏ సమస్య వచ్చినా క్షణాల్లో వాలిపోతున్నారామె. అటు కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఆదేశాలు శిరసావహిస్తూనే ఏ పని అప్పజెప్పినా ఫలితాలు రాబడుతున్నారామె. సభలు, సమావేశాలు, ప్రత్యర్థులపై విమర్శలు, అసెంబ్లీ సమావేశాల్లో ఈమె ప్రసంగాలు చూసి జనం ఫిదా అయిపోతున్నారు. సీనియర్ నాయకులు సైతం ఆశ్చర్యపోతున్నారు. యశస్విని రెడ్డి మీరు సూపర్ అంటూ అభినందనలు తెలుపుతున్నారు. తన అత్త ఝాన్సీ రెడ్డికి ఇస్తున్న గౌరవం, చూపిస్తున్న ప్రేమను చూసి ప్రజలు ప్రశంసిస్తున్నారు. కోడలు అంటే ఇలా ఉండాలిరా అంటూ ఈ యువ ఎమ్మెల్యేకు మంచి మార్కులేస్తున్నారు జనం. ప్రజల మనసు గెలిచిన నాయకురాలుగా ఎమ్మెల్యే పర్ణికారెడ్డి మంచి పేరు తెచ్చుకుంటున్నారు. నారాయణపేట ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డి కూడా అనుకోని సందర్భంలో రాజకీయాల్లోకి వచ్చారు. తన మేనమామైన కుంభం శివకుమార్ రెడ్డి ఆశయాలు నెరవేరుస్తున్నారామె. నిత్యం పేద ప్రజల్లో ఉంటూ వారి మన్ననలు పొందుతున్నారు. ఈమె ఎక్కడికి వెళ్ళినా ప్రజల వద్దకు స్వయంగా వెళ్లి ప్రేమగా పలకరిస్తూ తన గొప్ప మనసును చాటుకుంటున్నారు. సమస్యలు ఉన్నాయంటూ ప్రజలు తన వద్దకు వస్తే క్షణాల్లో స్పందించి ఆ సమస్య వెనువెంటనే పరిష్కారమయ్యేలా కృషి చేస్తున్నారు. దీంతో ఈ యువ ఎమ్మెల్యేకు మంచి గుర్తింపు వచ్చింది. ఈ విధంగా యువతకు పర్ణికారెడ్డి ఆదర్శంగా నిలుస్తున్నారు. సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాఘమయి తన పనితీరుతో ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈమెను ప్రజలే కాదు ప్రతిపక్షాలు సైతం ఎంతో గౌరవిస్తాయి. వైద్యురాలైన ఈమె తన భర్త దయానంద్ విజయ్ అడుగుజాడల్లో నడుస్తూ ఎమ్మెల్యే అయ్యారు. తన నియోజకవర్గ ప్రజల అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారు. ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈమె హోంమంత్రిగా పనిచేశారు. ఆ సమయంలో ఈమె హోంమంత్రిగా సక్సెస్ అవుతారా అంటూ పలువురు అనుమానాన్ని వ్యక్తం చేశారు. కానీ సక్సెస్ అయి చూపించారు సబిత. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ హయాంలోనూ విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. మాజీ సీఎం రాజశేఖర రెడ్డి చేవెళ్ల చెల్లెమ్మగా గుర్తింపు ఉంది. తన భర్త ఆశయాలు నెరవేర్చేందుకు రాజశేఖర రెడ్డి ప్రోత్సాహం, పేద ప్రజలకు సేవ చేయాలన్న తలంపుతో రాజకీయాల్లోకి వచ్చిన ఈమెను ప్రజలు ఎంతో గౌరవిస్తారు. కుటుంబంలో అనుకోని విధంగా విషాదం చోటు చేసుకుని కుటుంబ బాధ్యతలు తీసుకుని ఇంటి పెద్దగా సక్సెస్ అవ్వగలిగారు. అటు ప్రజాప్రతినిధిగాను విజయం సాధించారామె. ప్రత్యర్థులపై విమర్శలు చేయాల్సి వచ్చినా సద్విమర్శలు చేస్తూ తన హుందాతనాన్ని చాటుకుంటారామె. ఒక ప్రజాప్రతినిధి ఎలా ఉండాలో అనేదానికి అసలైన అర్థంగా నిలుస్తారు సబితా ఇంద్రారెడ్డి. నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా పరుగులు పెట్టిస్తున్నారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీపై బీఆర్ఎస్ పోరు చేస్తోంది. ఇక ఈ పోరాటంలో సబితా ఇంద్రారెడ్డి కీలకంగా వ్యవహరిస్తున్నారు. పార్టీ హైకమాండ్ ఏ పిలుపునిచ్చినా తూచా తప్పకుండా పాల్గొంటున్నారు, పాటిస్తున్నారామె. ఇక నర్సాపూర్ ఎమ్మెల్యే వాకాటి సునీత లక్ష్మారెడ్డి సైతం ఆదర్శంగా నిలుస్తున్నారు. ఉమ్మడి ఏపీలో ఈమె మంత్రిగాను పనిచేశారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ తొలి చైర్పర్సన్గా పనిచేసి చరిత్రను సృష్టించారు. తన నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళుతూ జనం జేజేలు అందుకుంటున్నారు ఈమె. రాష్ట్ర రాజకీయాల్లో సునీత లక్ష్మారెడ్డికి గొప్ప గుర్తింపు ఉంది. ఇలా ఇతర మహిళా నేతలు, కార్యకర్తలకు వీరందరూ ఆదర్శంగా నిలుస్తున్నారు.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.